ఎన్నికల్లో భారీగా అక్రమాలు జరిగాయని కాంగ్రెస్ అగ్రనేత, లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ సంచలన ఆరోపణలు చేశారు. హర్యానాలోని ప్రతి ఎనిమిది మంది ఓటర్లలో ఒకరు ఫేక్ ఓటరేనని ఆ రాహుల్ సంచలన వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో మొత్తంగా పన్నెండు పాయింట్ ఐదు శాతం మంది ఫేక్ ఓటర్లు ఉన్నారని తెలిపారు. బ్రెజిల్ కు చెందిన మోడల్ ఒకరు హర్యానా ఎన్నికల్లో సీమా స్వీటీ సరస్వతి పేరుతో మూడు సార్లు ఓటేసిందని ఆయన చెప్పారు. ఒకే మహిళ ఒకే ఫోటోతో వేర్వేరు పోలింగ్ బూతులలో వంద ఓట్లు వేసిందన్నారు. రాహుల్ గాంధీ సాక్ష్యాలతో పాటుగా ఈ ఆరోపణలు చేశారు.
What we are saying, and we are absolutely going to prove it to you one hundred percent using data. And I want the young people of India, Gen Z, to understand this clearly, because this is about your future. What is being done is being taken from you. You're being stolen from, your future is being destroyed. So it's important that you listen and you watch. And as I've said multiple times, I take what I'm saying on this stage very seriously. I'm questioning the Election Commission. I'm con- questioning the democratic process in India. So I'm doing it with hundred percent proof. So we are pretty sure that a plan was put in motion to convert Congress's landslide victory into a loss. And the result was,
मैंने शुरू से ये कहा है कि भारतीय जनता पार्टी एक तरफा सरकार बना रही है। हमारे पास सारी व्यवस्थाएं हैं, आप चिंता मत करिए।
now please notice the smile on his face. And please notice the word Vyavastha. What exactly is the Vyavastha that the Chief Minister of Haryana is talking about? This is two days after the election, when everybody is saying that the Congress party is sweeping the election, when every indicator is that the Congress party is going to win, all the polls, all the exit polls are saying it, and this gentleman is very sure and is smiling that the B J P has some Vyavastha that is going to show itself. Play that again.
కార్తీకపౌర్ణమి సందర్భంగా నేడు ఉదయం నుండి తెలుగు రాష్ట్రాల్లో ఆలయాలకు భక్తులు పోటెత్తారు. రాష్ట్రంలోని ప్రధాన ఆలయాలతో పాటు అన్ని ఆలయాల్లో భక్తుల సందడి కనిపిస్తోంది. చాలా ఆలయాల్లో ఉదయం నాలుగు గంటల నుండే దర్శనం కోసం బారులు తీరారు. కార్తీక దీపాలు వెలిగిస్తూ ప్రత్యేక పూజలు చేస్తున్నారు. ఇటీవల ఏపీలోని ఓ ఆలయంలో తొక్కిసలాట జరగటంతో అధికారులు అప్రమత్తమయ్యారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూడటంతో పాటు అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా జాగ్రత్తలు పడుతున్నారు. ఆలయ కమిటీలు, నిర్వాహకులు సైతం అప్రమత్తమయ్యారు.
చీరను జగము గౌరీ శంకర ప్రభు.
విభూతికరం పారిజాతముల మాల ధరించి కల్పవృక్ష
చల్లగా వస్తున్నాయి మైక్.
గౌరీ శ్రీ చరణయుగముల నమ్మి
ఆ? ఇటు చూడు, ఫోటో వస్తున్నావు, ఇటు చూడు.
ఓకే ఓకే.
సభాసదేతే ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో
మేడం.
ఓం తత్పురుషాయ నమ దూరముండు శోధ నానా సుగంధ.
దీపాల వరుస. ఈ దీపాలు ఎందుకు పెడతారంటే మా బ్రాహ్మీ ముహూర్తం కాబట్టి, మబ్బుల పూట ఉంటుంది కాబట్టి దానికి దీపాల వరుస పెడుతుంటుంటే చాలా విశేషం అన్నట్టు. అది వెలుగు చూపిస్తుంది అంటారు అందరికీ. ఈ కార్తీక మాసంలో అభిషేకాలు కానీ ఏది కానీ అర్చనలు కానీ ఏది చేసినా అని అధిక ఫలితం వస్తుంది. ఇది బ్రహ్మసూత్ర లింగము కాబట్టి ఈ బ్రహ్మసూత్ర లింగంలో శివ అన్న నామస్మరణ చేసిన, భజన చేసిన, పారాయణం చేసిన, అభిషేకం చేసిన కోటి రెట్ల ఫలితం వస్తుంది అన్నట్టు. అన్ని లింగాల కంటే బ్రహ్మసూత్ర లింగంలో అభిషేకం చేస్తే చాలా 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 విశేషమైనది.
ఒక చిన్న ఇంక్యుబేషన్ గా మొదలై భారతదేశంలోని స్టార్టప్ ఎకోసిస్టంలో అగ్రగామిగా టీ హబ్ ఎదగడం నిజంగా ఇవాళ గర్వించదగిన రోజని మాజీ మంత్రి కేటీఆర్ అన్నారు. ఇవాళ టీ హబ్ స్థాపన దినోత్సవాన్ని పురస్కరించుకుని కేటీఆర్ ఓ ప్రకటన విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేసీఆర్ దూరదృష్టి నాయకత్వంలో తాము ఒక సమగ్రమైన ఇన్నోవేషన్ ఎకోసిస్టమ్ ను నిర్మించామని అన్నారు. నేడు అదే ఇవాళ హైదరాబాద్ ను భారతదేశపు స్టార్టప్ రాజధానిగా మార్చిందని కేటీఆర్ అన్నారు. ఒక సమగ్రమైన ఇన్నోవేషన్ ఎకోసిస్టమ్ ను ఏర్పాటు చేసే లక్ష్యంతో తాము చేపట్టిన విజన్తో టీ హబ్ కేవలం మొదటి అడుగు మాత్రమేనని కేటీఆర్ అన్నారు.
Thank you. Firstly, I'd like to welcome Honorable Governor, His Excellency Sri Narasimhan Garu, for accepting our invite and for taking the time out and coming all the way here. I'm deeply indebted to Sri Ratan Tata Garu for uh, taking the time out. Actually, he's really uh, made an effort to be here today because uh, I know for a fact that um, it, the, the original date was a couple of months ago, but we were very, very keen that he be here, that uh, he graced the occasion. Therefore, uh, with the consent of the Honorable Governor, we've uh, delayed the inauguration by a couple of months. The reason a lot of people ask me, Uh, and uh, I'd also like to acknowledge uh, the presence of our Honorable Chief Secretary, Sri Rajiv Sharma ji, our I T Secretary, Jayesh Ranjan Garu, NASSCOM Chairman, B V R Mohan Reddy Garu, Industry Secretary, Arvind Kumar ji, I I C Director, uh, uh, Mister Venkat Narasimha Reddy, C E O of T-Hub, Jay Krishnan, C O O Srinivas Kolipara, and um, I see lots of, lots and lots of people that I really, uh, I'm friends with, I'm, I know them well, the back office of the world anymore. Young Indians today want wings to their aspirations. They want to be challenged, they want to be excited, they want to be in competition with the globe, and they want to really compete with the best in the world. From incubators in Europe, incubators in the, in the, in, in the U S, and elsewhere, proactive policies, I believe that the time has come for Hyderabad to take its rightful position in the, in India and in the startup space. So once again, it starts here, and I'm glad this is not, I'm glad so many of you took the time out and make it here, made it here, but I'm also hopeful that this won't just be the first visit and last visit. I want you guys to come back, collaborate with us, work with us, come and motivate our young kids here. We've already reached out to several of these huge, uh, industry leaders, such as Satya Nadella, Shantanu Narayen, Ajay Banga, who all have one connection or the other to Hyderabad. We've reached out to them, we've taken time from them, we've requested them to come back here whenever time permits, asked them to come and interact with our youngsters here, motivate them, inspire them to greatness, to big achievements.
Mangalagiri Shri Lakshmi Narasimhaswamy వారి ఆలయ ప్రాంగణంలో అయ్యప్ప స్వామి మహాపడిపూజ కన్నుల పండుగగా జరిగింది. అయ్యప్ప భక్తుల ఆధ్వర్యంలో ఆద్యంతం భక్తి శ్రద్ధలతో పూజ సాగింది. ఈ పడిపూజలో రాష్ట్ర మంత్రి నారా లోకేష్ పాల్గొన్నారు. అయ్యప్ప మాలాధారణ చేసిన వారి మధ్య వారిలో ఒకరిగా కూర్చున్నారు. వేద మంత్రోచ్చారణలో భజన కార్యక్రమాల నడుమ సాగిన పడిపూజలో భక్తి పారవశ్యులై ఆనందించారు. మధు నంబూద్రి గురుస్వామి ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. అయ్యప్ప స్వామి కరుణ కటాక్షాలతో ప్రజలంతా సుఖ సంతోషాలతో సుభిక్షంగా ఉండాలని నారా లోకేష్ ఆకాంక్షించారు. సీఎం చేసిన వ్యాఖ్యలపై ఇవాళ కిషన్ రెడ్డి స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారంలో భాగంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ముందు రేవంత్ రెడ్డి రాష్ట్రంలో ఆరు గ్యారంటీల అమలుపై చర్చకు రావాలన్నారు. బీజేపీ పార్టీ టు కాళేశ్వరం విచారణపై ఎన్నికల్లో హామీ ఇవ్వలేదని కామెంట్ చేశారు. రేవంత్ రెడ్డి ఇచ్చిన డిక్లరేషన్లు నాలుగు వందల ఇరవై హామీలపై డిబేట్కు రావాలన్నారు. తమపై అకారణంగా ఆరోపణలు చేయడం సరికాదని, ప్రజలకు వారు ఏం చేస్తున్నారో హితవు పలికారు.
ఎందుకంటే ఆ చట్టం మొత్తం చదువు, దాంట్లో ఎవ్వరికి లేదు. బ్లాంకెట్గా మొత్తం en bloc forty two percent reservation ఉంది, సబ్ కేటగరైజేషన్ లేదు. ఏబిసిడి గ్రూప్ ఉంది, అది ఎడ్యుకేషన్లోనే వస్తుంది. పొలిటికల్ రిజర్వేషన్లో ఏబిసిడి గ్రూప్ లేదు. ఆయన ఏం మాట్లాడుతున్నా ఆయన అర్థం లేకుండా మాట్లాడుతుండు. ఇప్పుడు మనం మాట్లాడుతున్నది ఇది ఈ గ్రూప్కి ఫోర్ పర్సెంటే ఉంది రిజర్వేషన్, టెన్ ఎయిట్కి వెళ్ళి వచ్చింది, ఆల్రెడీ ఉంది. ఓ ఈపీ పొలిటికల్ రిజర్వేషన్ల కేటగిరీ ఉందా? బీసీ అంటే బీసీ ఉంది. ఆయనకు ఆ మాత్రం కూడా అర్థం కాకుండా కేంద్ర మంత్రి అయితే నేను ఏం చేస్తాను? జాలి పడాలి.
ఢిల్లీలో ఉన్నాడు ఆయన బడే మియా రాహుల్ గాంధీ, గల్లీలో చోటే మియా రేవంత్ రెడ్డి, రెండు రెండే. ఆర్మీ అంటే వీళ్లకు చిన్న చూపు, చులకన భావము. ఎప్పుడు ఆర్మీని కించపరిచేటువంటి ప్రయత్నము మన తెలంగాణ నుంచి జరిగింది. గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ కూడా ఇదే విధంగా మాట్లాడేటువంటి వారు. నిన్న ముఖ్యమంత్రి మాట్లాడుతూ పాకిస్తానుడు ముడ్డు మీద దంతే, ఎవరి ముడ్డు మీద దన్నిరో చెప్పాలి ఈరోజు రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ. ఎవరి ముడ్డు మీద పాకిస్తానోడు తన్నాడు? ఇది మాట్లాడే భాషన ఒక ముఖ్యమంత్రి వ్యక్తి ప్రాణాలకు తెగించి రాత్రనక పగలనక కుటుంబాలను వదిలిపెట్టి దేశం కోసం అడవుల్లో, గుట్టల్లో, భారత సరిహద్దుల్లో కాపలా కాస్తూ దేశాన్ని రక్షిస్తూ.